బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత.
స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి గత ప్రభుత్వాలు దాదాపు 75 సంవత్సరాలు పాలిస్తున్న గత ప్రభుత్వాల వైఫల్యాల ఫలితమే ప్రజాస్వామ్యము, ఒక ప్రజాస్వామ్య విధానము ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అమలు కాకపోవడం వలన, అన్ని పార్టీల వైఫల్యాల వలనే ఈరోజు ప్రజాధికార పార్టీ ఆవిర్భావం జరుగుతుంది. ప్రజాస్వామ్యాన్ని తూచా తప్పకుండా రాజ్యాంగ విధానంలో పాటిస్తూ ప్రజాధికార పార్టీ నిర్మాణం జరుగుతుంది. గత పాలకులు అన్ని రకాలుగా ఒక నియంతల్లాగా, ఒక ఏదేదో మనం ఇస్తున్నట్లు వాళ్ళు తీసుకుంటున్నట్లనే విధానంలోన పాలన సాగించారు. కాబట్టి ఆ కోణంలోన ప్రజాస్వామ్యం, ప్రజలు అధికారులుగా ఉంటూ వాళ్ళ అభివృద్ధిని వాళ్ళ చేతుల్లో పెట్టి అభివృద్ధిని నడిపించే ప్రయత్నం చేసే బదులు నాయకుల చేతుల్లోనే అధికారాన్ని పెట్టుకొని వాళ్ళు ఇష్టానుసారంగా పరిపాలన సాగించడం వల్లనే ఈ మొత్తం ఈ దుస్థితికి వచ్చింది. దానికి అనుగుణంగానే అందులో వాటిని యొక్క పాలకుల యొక్క ఆగడాలను ఎండగట్టి ఈ ప్రజాస్వామ్యాన్ని బతికించడానికి, ప్రజలకే అధికారం ఇవ్వడానికి, power to the people అనే కోణంలో నా ప్రజాధికార పార్టీ నిర్మాణం జరిగింది. ఈ ప్రజాధికార పార్టీ ప్రజలకు ఈ రోజు 2024లో ఎలక్షన్లో పాల్గొంటుంది. ఇది అంచెలంచెలుగా ఎదిగి 2024లో పాల్గొంటే 29కి అతిపెద్ద పార్టీగా రాష్ట్ర స్థాయి, దేశ స్థాయిలో వెళ్ళిపోతుందని సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ పార్టీ యొక్క విధి విధానాలు, మా ఎజెండా చీకటి నుంచి వెలుగులోకి, మా జెండా ఏంటంటే రా కదలిరా, చీకటి నుంచి వెలుగులోకి, అజ్ఞానం నుంచి జ్ఞానంలోకి, అంధకారం నుంచి వెలుగులోకి రాండి అనే కోణంలోన మా జెండా కూడా ఆవిష్కరించడం జరిగింది. చీకటిలో ఒక కొవ్వొత్తిని తీసుకొని వచ్చేసి మనుషులని ఒక టార్చ్ బేరర్ లాగా ముందుకు తీసుకుపోయే విధంగా సమాజాన్ని కూడా ఒక వెలుగు వైపు తీసుకుపోయే కోణంలోన భాగంగానే ప్రజాధికార పార్టీ నిర్మించడం జరిగింది. అదే కాకుండా అట్లా మేము ఒక అద్భుతమైన మేనిఫెస్టో శోధించి సాధించి అన్ని రకాలుగా ఒక మేనిఫెస్టో నిరుద్యోగులకైతేనేమి, నిరుద్యోగ సమస్యకు పరిష్కారం చూపించడానికి ఒక అద్భుతమైన మేనిఫెస్టోని తీసుకొచ్చాము. అందులో విద్యావంతులకు కూడా క్వాలిటీ, క్వాంటిటీ ఎడ్యుకేషన్ ప్రభుత్వాలు, మన ప్రభుత్వమే పూర్తిగా ఫ్రీ ఉచిత విద్య, ఉచిత వైద్యము, ఈ రెండు పూర్తిగా సమాజానికి అందించే కోణంలోన మన పార్టీ తీసుకొని పోతుంది. అందులో భాగంగా ఏది చదువుకున్న వాళ్ళు నిరుద్యోగ సమస్య విపరీతంగా ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని విపరీతంగా కష్టాల వైపు తీసుకొని పోతున్నాయి. కాబట్టి ప్రతి నియోజకవర్గానికి ఒక 100 ఎకరాలు నిరుద్యోగుల కోసం ఇండస్ట్రియల్ పర్పస్ కోసము ఉపయోగించేటట్లు అట్లా 175 నియోజకవర్గాలలో 100 ఎకరాల చొప్పున దాదాపు 50,000 ఎకరాలు నిరుద్యోగులకు ఇండస్ట్రియల్ హబ్స్ని ఒక క్లస్టర్ లాగా పెట్టి ఒక పారిశ్రామికవేత్తలుగా తయారు చేస్తున్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఇది లోకల్ బాడీస్ అన్ని మొత్తం సర్వనాశనం అయిపోయినాయి. వాటి హక్కులు, వాటి చట్టాలు అన్ని నిర్వీర్యం చేసేసినారు. కాబట్టి మా నిరుద్యోగులకు, విద్యావంతులకు కూడా ఒక రాజకీయాలను ప్రొఫెషన్గా తీసుకోండి. ఇందులోన ప్రతి తాలూకాలో 300 రాజకీయ పోస్టులున్న ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, వీటన్నిటిని రాష్ట్ర స్థాయి లెవెల్లో మీకు దాదాపు కొన్ని వేల పోస్టులు ఉంటాయని, వీటిలో సర్వ హక్కు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయని చదువుకొని ఓన్లీ ఉద్యోగమే కాకుండా రాజకీయ ఉద్యోగాల కోసము యువత ముందుకు రావాలని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. మహిళా సాధికారత కూడా పూర్తిగా నామమాత్రంగానే గత ప్రభుత్వాలు చేయడం వలన మహిళల అభివృద్ధి వైపు నోచుకోవడం లేదు. కాబట్టి మహిళలు కూడా పూర్తి స్వేచ్ఛ, స్వాతంత్రము, వాళ్ళ యొక్క ఆలోచన విధానాలను వాళ్ళే అమలు చేసుకుంటూ స్వచ్ఛమైన విధానాలను ఇంప్లిమెంట్ చేసుకునే కోణంలో మన ప్రభుత్వం వాళ్ళకి చేయూతనిస్తుంది. అంతేకాకుండా వ్యవసాయ రంగాన్ని కూడా చాలా అద్భుతంగా నీళ్లు ఫస్ట్ ఈ రాష్ట్రానికి మొత్తం నీళ్లు అవసరము, నదుల అనుసంధానం చేయాల్సిన అవసరం ఎంతోనో ఉంది. భూపరితలాలలో నీటి మట్టం పెంచుతూ సాగునీరు, తాగునీరును పెంచి ఎప్పుడైతే నీరుంటే సమస్త మానవాళికి అన్నిటికీ అభివృద్ధి వైపు నీరే ఆధారము, జలమున్నవాడే బలమున్నవాడు. కాబట్టి నదుల అనుసంధానము చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఎడ్యుకేషన్ అనేది చాలా పర్పస్ఫుల్గా, చాలా పద్ధతిగా ఈ డిగ్రీలు అయిపోయిన తర్వాత కూడా ఆటోమేటిక్గా వాళ్ళు సొంతంగా బతికేటట్లు, వాళ్ళ చేతుల్లో వాళ్ళ భవిష్యత్తును నిర్మించుకునేటట్లు ప్రభుత్వం విధి విధానాలు ఉంటాయని సభాముఖంగా తెలియజేసుకుంటూ, తర్వాత న్యాయపరమైన సత్వర న్యాయం జరిగే విధంగా చట్టాలు నెలల తరబడి, సంవత్సరాల తరబడి విపరీతమైన పరిస్థితుల్లోకి నెట్టవేయబడుతున్నాయి. చివరికి వాళ్ళ ప్రాణాలు పోతున్నాయి. న్యాయం జరగడం లేదు. ఎక్కడ పోయినా కూడా అన్ని వ్యవస్థలు నిర్వీర్యమైపోయినాయి. అన్ని వ్యవస్థలను మొత్తము జ్యుడిషియరీ అయితేనేమి, ఎగ్జిక్యూటివ్ అయితేనేమి, ఫోర్త్ ఎస్టేట్ అయిన మీడియా అయితేనేమి, తర్వాత అన్ని రకాల ఎస్టేట్లను మొత్తం అంతా లెజిస్లేటర్ అయితేనేమి అందరికీ కూడా వాళ్ళ చట్టాలను చాలా పగడ్బందీగా చేసేసి పవర్ఫుల్గా నడిపించే విధానంలో మన ప్రభుత్వం ఉంటుంది.